రైట్, ఇక డీటెయిల్స్ చూసినట్లయితే నెల్లూరు జిల్లాలో మాజీ ఎమ్మెల్యే ramireddy pratap kumar reddy జాతీయ జెండాను అవమానించేలా వ్యాఖ్యలు చేశారు. అమృత్ పైలాన్ కూల్చిన చోట వంద అడుగుల జాతీయ జెండాను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆవిష్కరించారు. అయితే తన అనుచరులతో జాతీయ జెండాను సందర్శించేందుకు వచ్చిన ramireddy pratap kumar reddy Amrit pylon కూల్చివేతపై పాత్రికేయులు అడిగిన ప్రశ్నకు జాతీయ జెండా ఎందుకు నిర్మించారంటూ ఎదురు ప్రశ్నించారు. దీంతో జాతీయ జెండాను అవమానించడంపై పాత్రికేయులు, వైసీపీ శ్రేణులు కంగుతిన్నారు.
మేము క్యాన్సిల్ చేసింది కాదు, కాంట్రాక్టర్ వచ్చి సార్ దీనికి సంబంధించిన మెటీరియల్ అన్నవరం క్వారీ నుంచి వస్తుంది, అక్కడ అక్రమాలు జరిగినాయి, అక్కడ ఎక్కడ కూడా అనుమతులు లేకుండా తవ్వటం వల్ల దాన్ని సీజ్ చేశారు, కాబట్టి మాకు మెటీరియల్ అందుబాటులో లేదు, ఇది కావ్య కృష్ణారెడ్డికి సంబంధించిన క్వారీ కాబట్టి మాకు ఇప్పుడు మెటీరియల్ కావాలంటే చీమకుర్తిని కా చీమకుర్తి నుంచి కావాల్సింది, దానికి ఎక్కువ ఖర్చు అవుద్ది, కాబట్టి రీటెండర్ పెట్టించండి అని అడిగితే మేము పెట్టించాం. నీకేమైనా కావాలంటే ఫోన్లో మాట్లాడమంటే డైరెక్ట్ మాట్లాడుతా ఇప్పుడే కాంట్రాక్టర్ తోటి, నీకేమైనా ప్రూఫ్ కావాల్సింటే. ఇది కావచ్చు, తుమ్మలపెంట రోడ్డు కూడా ఆ కాంట్రాక్టర్ నేను చేయగానని చెప్పి ఆపడం వల్ల ఆగిపోయింది, చేస్తుంటే బాగుండేది. అఫ్కోర్స్ బిల్స్ కూడా కొద్దిగా డిలే అయిన మాట వాస్తవం. ఈగాకపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాల వల్ల, దానికి నేను కూడా బాధపడుతున్నా. ఏదైనా తప్పు చేస్తే సరిదిద్దుకోవాలి, సరిదిద్దుకోవాలి. నేను చేయలేకపోతున్నాను, నేను బాధపడుతున్నాను, ఈరోజు అవకాశం వచ్చింది చేయమని చెప్తున్నాను.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్, చెప్పండి, నెల్లూరు జిల్లాలో మాజీ ఎమ్మెల్యే ramireddy pratap kumar reddy జాతీయ జెండాను అవమానించేలా వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. అమృత్ పైలాన్ కూల్చిన చోట వంద అడుగుల జాతీయ జెండాను ఎందుకు నిర్మించారని పాత్రికేయులను తిరిగి ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Amulya. ఈ రోజు అయితే మాత్రం అత్యంత ఘోరమైనటువంటి ఘటనగా దీన్ని భావించాలి. నెల్లూరు జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే ramireddy pratap kumar reddy వ్యవహరించిన తీరైతే మాత్రం అక్కడ ఉన్నటువంటి వైసీపీ శ్రేణులని, మీడియా మిత్రులను కూడా నిర్ఘాంతపోయేలాగా చేసింది. అంటే ఇక్కడ అమృత్ పైలాన్ కూల్చింది ఎవరు అని మీడియా మిత్రులు ఆ, దీనిపై మీరు ఏ రకంగా స్పందిస్తారు అని అని అడిగిన ప్రశ్నకు ఆ, అమృత్ పైలాన్ కూల్చడము, జాతీయ జెండా నిర్మాణంపై స్పందించమని మీడియా మిత్రులు అడిగినటువంటి ప్రశ్నకి స్పందించవలసినటువంటి మాజీ ఎమ్మెల్యే ఇక్కడ అమృత పైలాన్ కూల్చింది ఎందుకు, అమృత పైలాన్ కూల్చిన తర్వాత అమృత పైలాన్ని నిర్మించాలి, జాతీయ జెండా ఎందుకు నిర్మిస్తారు అంటూ ఎదురు ప్రశ్నించినటువంటి తీరైతే మాత్రం యావత్ భారతదేశం యావత్ భారతీయులందరూ కూడా అవమానపరిచే విధంగా కూడా, జాతీయ జెండాను అవమానపరిచే విధంగా కూడా ఈ రోజు ramireddy pratap kumar reddy వ్యాఖ్యలు అయితే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది ఇక్కడ ఒకటి గమనించాలి, అంటే గతంలో కావలి పట్టణానికి తాగునీరుని అందించేందుకు గతంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం టీడీపీ ఆ రోజు దానికి వంద సుమారు యాభై కోట్ల రూపాయల నిధులను మంజూరు చేస్తూ నాటి మంత్రి నారా లోకేష్ అక్కడ అమృత్ పథకం కింద పైలాన్ని అక్కడ ఆవిష్కరించడం జరిగింది. ఆ పైలాన్ని వైసీపీ వచ్చినటువంటి అతి కొద్ది రోజుల్లోనే దాన్ని కూలగొట్టారు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఆ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎక్కడైతే ఆ అవమానం జరిగిందో, ఎక్కడైతే ఇక్కడ ఆ పైలాన్ని కూల్చివేశారో అక్కడ భారత జాతి అంతా కూడా సగౌరవంగా తలెత్తుకునే విధంగా కూడా వందడుగుల జాతీయ జెండా, అలాగే స్వాతంత్ర సమరయోధులు, కావలి కాని కావలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి శాసనసభ్యులు కావలిపై మక్కువను పెంచే విధంగా I love you కావలి అనేటటువంటి ఐకానిక్ కట్టడాన్ని, అంటే రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ఉన్నటువంటి ఐకానిక్ కట్టడాన్ని అయితే అక్కడ నిర్మించారు సొంత నిధులతో. దాన్ని సందర్శించేందుకు వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే ramireddy pratap kumar reddy అక్కడ అక్కసుని వెళ్ళగక్కాడు. ఇక్కడ పైలాన్ని కూల్చిన దగ్గర పైలానే కట్టాలి కదా, జాతీయ జెండా ఎందుకు నిర్మిస్తారంటూ కూడా ఆయన ప్రశ్నించినటువంటి తీరైతే మాత్రం యావత్ అక్కడ ఉన్నటువంటి వైసీపీ శ్రేణులు కానీ ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయులు కూడా ఒకసారి నిర్ఘాంతపోయారు. ఖచ్చితంగా కూడా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే వ్యవహరించినటువంటి తీరైతే మాత్రం ఆ ఇది దురదృష్టకరమైన ఘటనగా దీన్ని భావించాలి. భారతీయులందరం కూడా ఎంతో సగర్వంగా తలెత్తుకుని సెల్యూట్ చేసేటటువంటి జాతీయ జెండా నిర్మాణం పట్ల ఆయన మాట్లాడిన ఆయన వ్యాఖ్యలు అయితే మాత్రం ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఖండిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై అయితే మాత్రం ఖచ్చితంగా ramireddy pratap kumar రేపైనా సరే సంజాయిషి ఇస్తారన్న కూడా ఆశాభావం వ్యక్తం చేస్తారు. మరి రేపు దానిపై ఆయన క్షమాపణ చెప్తారా లేదనేది మాత్రం ఖచ్చితంగా దీన్ని వేచి చూస్తున్న పరిస్థితి. రేపు పరిణామంపై అయితే మాత్రం ఖచ్చితంగా కావాలైతే కావాలే కాదు యావత్తు దేశం ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది జాతీయ జెండా అవమానం పట్ల అయితే మాత్రం. Amulya.
Right, thank you Charit.